Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజు అయితే అండి మీ అందరికీ మరొక మంచి అద్భుతమైన రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి మనమైతే అండి స్టిచ్చింగ్ చేశాక ఇటువంటి చిన్న చిన్న గుడ్డ ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి. మరి ఇవైతే అండి ఎందుకు పనికిరావు కదా, జనరల్గా అయితే మనం పడేస్తూ ఉంటాం. మరి ఇటువంటి చిన్న ముక్కలతో కూడా చాలా అందమైనవి తయారు చేయొచ్చండి. అవి మీ పిల్లలకు కూడా పెట్టచ్చు. అవి ఏంటనేది ఇప్పుడు మీకు నేర్పిస్తాను. మరి మీకు కూడా చూడాలని ఉంది కదా, ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి నేను రెండు చిన్న పీసెస్ తీసుకున్నాను. ఈ పీసెస్ యొక్క విడ్త్ అండ్ లెంగ్త్ ఇక్కడ నేను చూపిస్తున్నానండి. లెంగ్త్ ఏమో ఫైవ్ ఇంచెస్ ఉంది, ఇక విడ్త్ ఏమో త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇటువంటి చిన్న పీసెస్తో కూడా అందమైనవి తయారు చేయొచ్చండి. ఈ యాక్సెసరీస్ అయితే మీ పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. సో అందుకే మీకు ఈరోజు ఈ వీడియో చూపిస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే రెండు అద్భుతమైన ఐడియాలు మీరు చూసేయచ్చు. సో మరి ఈ విధంగా రెండు పీసెస్ తీసుకొని చుట్టూరు స్టిచ్ అనేది వేసుకుందామండి, కొంచెం గ్యాప్ వదిలేసి. ఇక ఈ గ్యాప్ వదిలేసేది ఎందుకంటే ఈ గ్యాప్లో ఉంచే మనము తర్వాత క్లాత్ని రివర్స్ చేస్తాం. సో ఈరోజు అయితే అండి మీకు స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నానండి. కొంచెం లెంగ్తీగా ఉన్నా మీరు పూర్తిగా చూసేయండి, ఎందుకంటే ఎయిట్ మినిట్సే కదండి, పెద్ద లెంగ్త్ ఏం కాదు. సో మరి పూర్తిగా చూసారంటే మీరు చాలా యూస్ఫుల్ అయినవి నేర్చుకోవచ్చండి. సో ఈ విధంగా కొంచెం గ్యాప్ వదిలేసి నేను కుట్టేశాను. ఇప్పుడు ఈ గ్యాప్లోంచి మనము ఈ క్లాత్ అనేది రివర్స్ చేసామంటే మనకి ఒక రెక్టాంగులర్ షేప్లో ఒక క్లాత్ పీస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా రివర్స్ చేశాక, సో మరి రివర్స్ చేసే ముందండి కార్నర్స్లో ఈ విధంగా కటింగ్ చేసుకున్నామంటే నీట్గా కార్నర్స్ అవి మనకి బాగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో ఈ విధంగా రివర్స్ చేశాక చుట్టూరు మనం టాప్ స్టిచ్ అనేది వేసుకుందాం. ఆల్రెడీ గ్యాప్ ఉంది కదండి, దాన్ని కూడా మడుచుకొని మనము చుట్టూరు స్టిచ్ అనేది వేసేసుకుందాం. సో మీరు కానీ ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేసేసుకోండి. సో మరి ఈ విధంగా అయితే అండి పూర్తిగా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నా నేను. చాలా యూస్ఫుల్ అయినవి మన ఛానల్లో ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్ లోపలికి వెళ్ళి చూసారంటే చాలా ఉపయోగపడే రీయూజబుల్ ఐడియాస్ అన్నీ ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసేయచ్చు. ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా చాలా మంచి ఐడియాస్ అనేవి నేను చూపిస్తున్నానండి. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. సో మరి స్టిచ్చింగ్ ఒకవేళ మిషన్ లేకపోతే అండి చేతితో కూడా మీరు కుట్టుకోవచ్చు, కానీ నేనైతే అండి మిషన్తో కుట్టి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా కుట్టాక సెంటర్ ఈ ఫోల్డింగ్ అనేది చేసుకొని ఆ సెంటర్ నుంచి మనము లూజ్ స్టిచ్ అనేది వేసుకుందాం. లూజ్ స్టిచ్ వేసాక టైట్గా లాగేసి సెంటర్లో మనము టైఅప్ చేయాలండి. ఈ విధంగా దారంతోనే చుట్టేసి ముడి వేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదండి, ఒక అందమైన బో అనేది రెడీ అయిపోయింది కదా. ఇటువంటి బోస్ అనేది మనకి షాప్స్లో దొరుకుతూ ఉంటాయండి. కానీ మనము డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే మ్యాచింగ్ బోస్ అనేది మీ పిల్లలకి తయారు చేయొచ్చండి. చిన్నపిల్లలకి, అమ్మాయిలకి చాలా చక్కగా ఉంటాయండి. వాళ్ళు ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు ఇటువంటి తల్లో పెట్టామంటే ఎంతో అందంగా ఉంటాయండి. సో మరి ఇంకొంచెం దీన్ని డెకరేటివ్గా చేయాలని చెప్పి నేను ఇక్కడ ఒక గోల్డెన్ స్టార్ అనేది ఈ బో మీద పెడుతున్నానండి. ఆ తర్వాత ఆ స్టార్ మీద ఒక పర్ల్ బీడ్ అనేది పెడుతున్నాను. ఈ విధంగా మీ ఇష్టం అండి, మీ ఇంట్లో ఎటువంటి ఐటమ్స్ ఉన్నాయో, మెటీరియల్స్ ఉన్నాయో వాటిని పెట్టి మీరు ఈ బోస్ని డెకరేట్ అయితే చేసుకోవచ్చండి. చాలా అందంగా ఉంటాయండి పిల్లలకి తల్లో పెట్టామంటే. మరి తల్లో పెట్టాలంటే ఈ బోకి వెనకాల క్లిప్ కూడా కావాలి కదండి, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక స్టీల్ క్లిప్ అనేది నేను తీసుకున్నానండి. ఇక్కడ క్లిప్ కాకుండా మీరు హెయిర్ బ్యాండ్ కూడా వెనకాల స్టిచ్ చేసుకోవచ్చండి. హెయిర్ బ్యాండ్తో కూడా మీ పిల్లల పోనీ టైల్స్కి ఇటువంటి బోస్ అనేది మ్యాచింగ్గా పెట్టచ్చండి. ఏ ఫ్రాక్ కావాలంటే ఆ ఫ్రాక్కి మీరు అందమైన బోస్ అనేది రెడీ చేసి పిల్లలకు పెట్టారంటే చాలా ముద్దుగా ఉంటాయండి. అందుకే మీకు ఈరోజు ఇవి ఐడియాస్ చూపిస్తున్నాను. సో ఇక్కడ పర్ల్ కుట్టడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక స్టీల్ క్లిప్ అనేది తీసుకుంటున్నాను. అది కూడా ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. పూర్తిగా అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ క్లిప్ ఉంది కదండి, ఈ విధంగా ఓపెన్ చేసి అక్కడ సెంటర్లో గ్యాప్ అనేది వస్తుంది కదా, ఆ గ్యాప్ కింద నుంచి మనము నీడిల్ పెట్టేసి చుట్టూరి మనము ఇందాకలాగా టైఅప్ చేసేసేయాలండి. టైట్గా రెండు మూడు కుట్లు వేసామంటే క్లిప్ మీద ఈ క్లిప్ అనేది ఊడిపోకుండా ఉంటుందండి. జనరల్గా చాలామంది ఇటువంటివి గ్లూ గన్స్ పెట్టి అంటిస్తూ ఉంటారండి, అవి అయితే ఊడిపోతాయి. సో మీరు చేత్తో స్టిచ్ వేసుకుంటారంటే చాలా బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఊడిపోకుండా చాలా చక్కగా ఉంటుంది. ఇటువంటి క్లిప్స్ వాషబుల్ కూడా అండి, మీరు చక్కగా వాష్ కూడా చేసుకోవచ్చు. సో అందుకే అండి మీకు చూపిస్తున్నాను. ఇక ఇంకొక అద్భుతమైన ఐడియా కూడా ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఈ రెండు ఐడియాస్ యూజ్ చేసి మీ ఇంట్లో ఉన్న పిల్లలకి మీరు చాలా చక్కటి హెయిర్ యాక్సెసరీస్ తయారు చేసుకోవచ్చండి. అందుకే మీకు ఈ ఐడియాతో వచ్చేసాను. మీరు తప్పకుండా వీడియో చూశాక నా వీడియోకి లైక్ అయితే ఇవ్వండి, అప్పుడే నాకు రికమెండేషన్స్లోకి వెళ్తానండి. నా వీడియో మీకు నచ్చిందని కూడా అనుకుంటా నేను. సో కమెంట్ ఇచ్చారంటే ఇంకా హ్యాపీగా కూడా ఉంటుంది. సో మరి ఫస్ట్ ఐడియా అయితే అయిపోయింది కదండి. ఇటువంటి స్క్రాప్ పీసెస్తో మనము చాలా చక్కటి బో అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ ఐడియా ఏంటనే చూసేద్దాం. సో ఇక్కడైతే అండి నేను టూ కలర్స్ తీసుకున్నాను. ఈ టూ కలర్స్ని కూడా ఇందాకలాగానే చుట్టూరి స్టిచ్ అనేది వేసుకొని మధ్యలో గ్యాప్ వదిలేసుకొని ఇక ఆ గ్యాప్లో ఉంచి రివర్స్ చేసి ఈ విధంగా టాప్ స్టిచ్ వేసుకొని ఇంతకు ముందు లాగానే ఒక రెక్టాంగులర్ పీస్ అనేది రెడీ చేసుకుందాం. మీ ఇంట్లో ఉన్న ఎటువంటి కాటన్ పీసెస్తో అయినా ఇటువంటి చేయొచ్చండి, చాలా అందంగా ఉంటాయండి. మరి ఇప్పుడు ఈ పీస్తో మనం ఏం చేయబోతున్నాం అంటే ఒక అందమైన బటర్ఫ్లై అయితే చేయబోతున్నాం. మరి ఫ్యాబ్రిక్ బటర్ఫ్లై చాలా సులువుగా మీకు ఫోల్డింగ్స్తో నేను నేర్పిస్తానండి. ఇటువంటి బటర్ఫ్లై క్లిప్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇక బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్స్ కూడా పిల్లలకి పెట్టచ్చు. అందుకే అండి ఈ ఐడియాతో వచ్చేసాను. ఇక ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేశాక ఈ విధంగా ఇక్కడ ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా అటు సైడ్ ఇటు సైడ్ మడుచుకోవాలి. బాగా గమనించండి, ఒకసారి గమనించారంటే మీకు ఈ ఫోల్డింగ్ అర్థమవుతుంది. ఈ విధంగా రెండు సైడ్ ట్రయాంగిల్ వచ్చేలాగా ఫోల్డ్ చేసామంటే పైన ఈ విధంగా ఉంటుంది కదండి ఎక్స్ట్రాగా, దాన్ని ఈ విధంగా కిందకు మడుచుకున్నామంటే మనకి బటర్ఫ్లైలో ఒక వింగ్ లాగా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ షేప్ ఊడిపోకుండా మనము ఇక్కడ ఈ వింగ్ దగ్గర ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. నేను నాట్ కనపడకుండా లోపల నుంచి ఈ విధంగా వెనక్కి నీడిల్ అనేది తీసుకొని వచ్చి స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి. పైన వింగ్ మీద వేయకుండా ఈ సెంటర్లో ఫోల్డ్ అయింది కదండి, దాని మీద పెట్టి మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రకారం మనము ఇంకొక సైడ్ కూడా అదే విధంగా మడుచుకొని ఇంకొక వింగ్ మీద కూడా ఈ విధంగా స్టిచ్ వేసుకున్నామంటే ఈ రెండు వింగ్స్ అనేవి ఊడిపోకుండా స్టిఫ్గా చాలా బాగుంటాయండి. ఆల్రెడీ మీకు ఇక్కడ కాస్త బటర్ఫ్లై షేప్ అనేది వచ్చింది అనుకుంటున్నాను ఒక వింగ్ మడిచే లోపల. ఇక ఇంకొక వింగ్ కూడా ఇందాక చెప్పాను కదండి, సేమ్ అదే విధంగా మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఇటువంటి బటర్ఫ్లైస్కి అయితే అండి చాలా బాగుంటాయండి. వీటిని కూడా పిల్లలకి పెట్టచ్చండి. చిన్న చిన్న క్లిప్స్కి మనము కుట్టేసుకొని తల్లో పెట్టామంటే చిన్న పిల్లలకైతే చాలా ముద్దుగా ఉంటాయండి. అందుకే మీకు చూపిస్తున్నాను. సో ఇక బటర్ఫ్లైస్ కూడా అండి డిఫరెంట్ కాంబినేషన్స్లో అయితే మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్స్లో తీసుకున్నారంటే బటర్ఫ్లై ఎలాగైనా కలర్ఫుల్గా ఉండాలి కదండి. సో అందుకే చాలా చక్కగా మీరు మంచి మంచి క్లాత్ పీసెస్ తీసుకొని ఈ విధంగా చిన్ని చిన్ని బటర్ఫ్లైస్ మీ పిల్లల కోసం తయారు చేయొచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టపడి పెట్టుకుంటారండి. చిన్నపిల్లలకి ఇటువంటి అంటే చాలా ఇష్టం కదండి, సరదాగా వాళ్ళు పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ బటర్ఫ్లైని కాస్త మనము డెకరేట్ చేద్దాము. రెండు వింగ్స్కి మధ్యలో ఒక పర్ల్ అనేది కుట్టేస్తున్నానండి. మీ దగ్గర ఎటువంటి పర్ల్స్ ఉంటే మీకు ఏవైతే ఇష్టం ఉంటాయో అటువంటివి మీరు ఇక్కడ కుట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న వైట్ పర్ల్ అనేది కుట్టేస్తున్నాను. మరి అందమైన బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బటర్ఫ్లైని మనం తల్లో పెట్టుకునేదానికి క్లిప్ కానీ హెయిర్ బ్యాండ్ కానీ కావాలి కదండి. మరి ఒకటైతే క్లిప్తో చూపించాను కదా, ఇప్పుడు హెయిర్ బ్యాండ్తో చూపిస్తానండి. మనం జనరల్గా చిన్న చిన్న హెయిర్ బ్యాండ్స్ పిల్లల కోసం కొంటూ ఉంటాం కదండి. సేమ్ అదే హెయిర్ బ్యాండ్ని సేమ్ కలర్లో అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ కలర్లో అయినా తీసుకోవచ్చు. నా దగ్గర అయితే సేమ్ వైలెట్ కలర్ ఉంది కాబట్టి నేను అదే కలర్ తీసుకుంటున్నాను. దీన్ని మనం వెనకాల బ్యాక్ సైడ్ పెట్టేసి నీడిల్తో స్టిచ్ వేసుకున్నామంటే చాలా చక్కగా మనకి ఈ బటర్ఫ్లై హెయిర్ బ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. మరి చాలా అందంగా ఉంది కదండి. ఇటువంటి రెండు హెయిర్ అసెసరీస్ పక్కన పడేసే వేస్ట్ ముక్కలతో ఎంత అందంగా రెడీ అయిపోయాయి కదా. జీరో కాస్ట్ హెయిర్ అసెసరీస్ అండి, చాలా అందంగా ఉన్నాయి కదా. మీ అందరూ నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూస్తారని అనుకుంటున్నాను, నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ ఈ హెయిర్ అసెసరీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.